తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే వారికి భవిష్యత్తు ఉంటుందని రాష్ట్ర పురపాలిక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగురు నారాయణ పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని ఇరవై ఎనిమిది డివిజన్లకు సంబంధించి నూతనంగా బాధ్యతలు చేపట్టిన నేతలతో మెడికల్ కాలేజీలోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం మంత్రి నారాయణ సమావేశమయ్యారు పార్టీ నిర్ణయాలకు కట్టుబడి పనిచేయాలని వారి చేత సామూహిక ప్రమాణం చేయించారు డివిజన్లలో పార్టీ బలోపేతంపై వారికి దిశానిర్దేశం చేశారు పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి భవిష్యత్తు ఉంటుందని అన్నారు ప్రజా సమస్యలపై నిరంతరం ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు తెలుగుదేశం పార్టీ ఆసియాలకు పవిత్ర వక్ష్యాలకు కట్టుబడి ఉంటుతో పాటుపడుతూ నిస్వార్థంగా దీక్ష దీక్ష దక్ష దక్షతలతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని ఎల్లప్పుడూ ఎల్లప్పుడు కృషి చేస్తూ చేస్తూ పార్టీ మరియు బొమ్మ చేయకుండా నిత్య నిత్య చైతన్యంతో పార్టీకి ఉద్యోగాలు భవిష్యత్ నిర్వహించగలని ప్రమాణం చేస్తాను నెల్లూరు సిటీలో ఏదైతే కార్యకర్తల కొత్త కమిటీ వచ్చిందో వాళ్ళందరూ పార్టీ సిద్ధాంత ప్రకారం ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే గత ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో డెబ్భై మూడు వేల నాలుగు వందల మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది దానికి దాదాపు మూడు వేల ఆరు వందల మంది కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏవైతే తెలుగుదేశం ఉన్నప్పుడు నెల్లూరు సిటీని డెవలప్ చేశాము దాని దృష్టిలో పెట్టుకొని ప్రజలు తెలుగుదేశం వస్తేనే ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమిలో భాగమైన తెలుగుదేశం కార్యక తెలుగుదేశం ఈ కాన్ఫిడెన్స్లో గెలిపిస్తేనే మళ్ళీ ఈ కాన్ఫిడెన్స్ అన్ని విధాలా డెవలప్ అవుద్దనే ఉద్దేశంతో నన్ను రెండు వేల ఇరవై నాలుగు గెలిపించారు గెలిపించిన మాట ప్రకారం ప్రజలు ఏదైతే ఆ రోజు ఎలక్షన్లో నెల్లూరు ఎలా డెవలప్ అవుద్దని కోరుకున్నారో ఆ విధంగా ఈరోజు అటు కార్యకర్తలు కావచ్చు కార్పొరేట్లు కావచ్చు ప్రజలకి ఏది కావాలో వాటిని వన్ చేసుకుంటూ వస్తున్నారు ఖజానా ఖాళీ అయిపోయిన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారణంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నాను అదే నేపథ్యంలో నెల్లూరుని కూడా నేను నెల్లూరు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా నెల్లూరు ప్రజలకి ఏదైతే చెప్పానో అది నూటికి నూరు రూపాయలు చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తానని మరొకసారి సందర్భంగా కార్యకర్తలకు నెల్లూరు ప్రజలకి తెలియజేస్తాను అదేవిధంగా కార్యకర్తలు ఎవరైతే కష్టపడి కార్యకర్తలు చేశారో ఆ కార్యకర్తలందు నేను ఆదుకుంటానని చెప్పడం జరిగింది దానికి వాళ్ళు కూడా నా వంతు అంటే మా కుటుంబం యొక్క పిల్లల యొక్క సంపాదనతో నేను ఎవరి ఒక పది కోట్లు ఖర్చు పెడతానని మాట ఇచ్చాను ఆ మాట కట్టుబడి ఈరోజు యాక్చువల్గా అది చేస్తూ ఉన్నాం అది కాకుండా అనేక రంగాల్లో డెవలప్ అయ్యేవాళ్ళు డిఫరెంట్ వర్క్ చేసుకునేవాడు దానికి కావాల్సిన సపోర్ట్ కూడా ఈరోజు నా వంతు నేను చేస్తున్నాను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అటు జనరల్ సెక్రటరీ యువనాయకుడు లోకేష్ వారు ఏదైతే పార్టీ ఆఫీసులో ఆదేశిస్తారో పార్టీ పరంగా ఆ పరంగా కార్యకర్తలు ఆ డైరెక్షన్లో ముందుకు తీసుకుపోతామని మరొకసారి తెలియజేస్తూ నాకు ఇంత ఘన విజయాన్ని నెల్లూరు సీటులో ఇచ్చినందుకు మరొకసారి కార్యకర్తలకు నెల్లూరు ధన్యవాదాలు తెలుగు ఇప్పుడు యాక్చువల్గా పార్టీలో క్లస్టర్ ఇన్ఛార్జీ కో క్లస్టర్ తీసుకొచ్చారు ఈసారి అట్నే యూనిట్ కో యూనిట్ తీసుకొచ్చారు అదేవిధంగా బూత్ కన్వీనర్ కో బూత్ కన్వీనర్ దాదాపు అంతకుముందు ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ డబల్ అయ్యారు కార్యకర్తలు ఆల్మోస్ట్ పార్టీలో అంత ఉన్న స్ట్రక్చర్ డబల్ అంతకుముందు క్లస్టరే ఉన్నారు ఇప్పుడు కో కష్టాలు వచ్చారు ఎక్స్ట్రాగా అంతమంది ఓన్లీ బూత్ కెనెలు ఉన్నారు ఇప్పుడు కో బూత్ వచ్చారు అంతమంది యూనిట్ ఉన్నారు కో యూనిట్ ఆల్మోస్ట్ పార్టీ స్ట్రక్చర్ డబల్ అయింది